Good evening all students, నేను మీ RS Reddy sir. మరి మనకి అన్ని ట్విస్ట్లే. రేపు ఎలక్షన్ రిజల్ట్ కనుక ఎలక్షన్ రిజల్ట్ ముందు రోజే మనకి ఈ ఏపీపీఎస్సి వెబ్సైట్లో ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం జూన్ 5 నుంచి జూన్ 18 అని రావడం జరిగింది. మరి ఇప్పుడు మీ మైండ్లో ఎన్నో రకాలైన ఆలోచనలు, మరి నాకైతే ఫోన్ ఖాళీ లేదు. ఏంటి ఆలోచనలు? ఒకటి, మరి ఏపీపీఎస్సి ఆప్షన్స్ పెట్టుకోమని చెప్పింది కదా సార్, మరి వెబ్సైట్లో ఎగ్జామ్ అదే టైంకి జరిగిపోతుంది కదా, లేదా జరగదా? మరి మీరేమో జరగదన్నారు, అదే టైంకి జరిగిపోతుంది. దానికి నేను ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ప్రశ్నిస్తాను. మరి అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో మనకి ప్రిఫరెన్స్ పెట్టేటప్పుడు ప్రమోషన్ ఛానల్ అండ్ చార్మింగ్ ఉండే విధంగా ఎవరైనా కోరుకుంటే ఏ విధంగా పెట్టుకోవాలి, కూల్ అండ్ సాఫ్ట్గా ఉండాలనుకునే వాళ్ళు ఎలా పెట్టుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. మరొక వీడియోలో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి వెంటనే వస్తుంది, ఓకేనండి. అయితే ఇప్పుడు మీ మైండ్లో ఉండే ప్రధానమైన మెయిన్ అవరోధం ఏంటంటే ఎగ్జామ్ టైంకి జరుగుతుందా లేదా. జరిగిపోతుంది, జరుగుతుందా లేదా కాదు, జరిగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రిఫరెన్స్ ఇచ్చామన్నారు. రెండోది ఆఫ్లైన్లో మరి ముందే ఏపీపీఎస్సీ 1:100 అని చెప్పింది. 100 100 అని చెప్పేటప్పుడు 92,000 మందికి పెట్టాలి కనుక ఆఫ్లైన్ అనేది పెట్టుతుంది. అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు, ఎందులో పెట్టుకున్నా మనకు మంచిదే. వాస్తవంగా ఆఫ్లైన్లో పెట్టడం మరి అంటే ట్రాన్స్పరెన్సీ అనేది పక్కన పెడితే మెయిన్ మనం రాయడానికి అనుకూలంగా ఉంటుంది, ఓకే, అది పెద్ద సమస్య కాదు. మరి ఇప్పుడు ఎగ్జామ్ డేట్కి జరుగుతుందా లేదా అనే విషయానికి వస్తే సార్ ఒక్కటి మీరు బాగా ఆలోచించాలి. మనం ఈరోజు గెజిటెడ్ కేడర్లోకి వెళ్ళాల్సిన వాళ్ళం, మీరందరూ కూడా మీ మైండ్ చాలా షార్ప్గా పనిచేయాలి. ఈరోజు రేపు ఎలక్షన్ రిజల్ట్ కదా, ముందు రోజు ఈ యొక్క ఏపీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టారు కదా. ఇప్పుడు మనం ఇంతకు ముందు నుంచి చెప్తున్న ఎనాలిసిస్ అంతా కూడా ఆఫ్టర్ ఎలక్షన్ రిజల్టే చెప్పాం. ఎప్పుడు కూడా ఎలక్షన్ రిజల్ట్ ముందు మనం చెప్పలేదు, ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఎలక్షన్ రిజల్ట్ తరువాత ఖచ్చితంగా గవర్నమెంట్ చేంజ్ అయ్యి ఆ కూటమి వస్తే ఎగ్జామ్ పక్కాగా పోస్ట్ పోన్ అవుతుంది అనే విధంగా మనం చెప్పాం కదా. ఆ విషయం మీకు తెలిసిందే, మీకు కూడా తెలిసిందే ఆ విషయం. అయితే ఒకవేళ ఇదే గవర్నమెంట్ వచ్చిందనుకోండి, ఎగ్జామ్ అదే టైంలో పెట్టడానికి వాళ్ళు రెడీ ఉంటారు. సార్ ఒక విషయం, ఏ సంస్థ అయినా కానివ్వండి, యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్, వాళ్ళ షెడ్యూల్ వాళ్ళు ఫాలో అవుతారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. గౌరవ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తారు. ఇక్కడ మనము ఈ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిందనుకోండి, మరి ఎలక్షన్ డ్యూటీలో మీ అందరం ఉన్నామని చెప్పి మనం ఒక అబ్జెక్షన్ చెప్పి మన యొక్క వినతి వాళ్ళ డిమాండ్ చేయలేం కదా. వినతి ఇస్తే ఖచ్చితంగా ఒక 45 రోజులు మారుతుంది అని మనం ఒక ఎనాలిసిస్ ఇచ్చాం, ఒక ఎనాలిసిస్ మాత్రం ఇచ్చాం. గవర్నమెంట్ చేంజ్ అయితే మాత్రం తప్పకుండా అక్టోబర్ నవంబర్కు ఎగ్జామ్ వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. కానీ మీరు ఎందుకు ఇలా ఎక్కువగా ఓవర్ ఎగ్జైట్మెంట్ అవుతారు? సో ఓకే, ఈరోజు నేను చెప్తున్నాను వినండి. ఏపీపీఎస్సి చరిత్రలో ఈరోజు 10 గంటలకి ఎగ్జామ్ అయితే 9 గంటలకి నువ్వు గేటు దగ్గర ఉన్నప్పుడు పోస్ట్ పోన్ అనే చరిత్రలో ఉన్న ఏపీపీఎస్సిలో.
ఎగ్జామ్ వారం రోజుల ముందు పోస్ట్ పోన్ చేసే చరిత్రలు ఉన్న ఏపీపీఎస్సిలో మీకు ఇప్పుడు అడిగింది పోస్ట్ ప్రిఫరెన్స్. 92,000 మందికి మీకు ఒక పోస్ట్ ప్రిఫరెన్స్ అడిగాడు అంతే. దాన్ని పట్టుకొని ఎక్కువగా మైండ్ ఆలోచించకండి. మరి మీకు ఒక విషయం చెప్పనా, మీరే ఇలాగైతే నేను ఎంతగా నమ్మకపోతే జూన్ 10 నుంచి విజయనగరంలో ఆఫ్లైన్ స్టార్ట్ చేస్తాను ఖచ్చితంగా. నేను అంత డేరింగ్గా, ఎందుకంటే 10 మంది 20 మంది వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా ఒక 10 లక్షలు పెట్టి చెప్పించాలి ఫ్యాకల్టీలకి, ఎంత లాస్ అవుతుంది. మరి అదేవిధంగా ఆన్లైన్ బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. రేపు ఎలక్షన్ అయిన వెంటనే 5వ తేదీ నుంచి ఆన్లైన్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో Group2 Mains 60 రోజుల్లో, ఆఫ్లైన్లో కూడా 60 రోజుల్లో క్లియర్ చేసే విధంగా మంచి assistant professors, group 1 group 2 winners మంచి వాళ్ళతో. మరి ఎంత నమ్మకం లేకపోతే నేను ఇస్తాను. ఒక్క విషయం గమనించండి, నేను ఎంత నమ్మకంగా మీకున్నానో తెలుసు. నా యొక్క ప్రిడిక్షన్స్ కానివ్వండి, నేను చెప్పింది ఏదో నోటుకొచ్చింది చెప్పాను. ఓవరాల్ వ్యూస్ అన్నీ చూసుకొని పరిస్థితులు, గత చరిత్ర, ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ నేను బేరీజు వేసుకునే ఒక రిపోర్ట్ సర్వే నేను ఎప్పుడు ఇస్తాను. సో అదే మీకు ప్రిలిమ్స్లో కానివ్వండి, ప్రిలిమ్స్ ముందు కానివ్వండి, నెగిటివ్ మార్క్ కానివ్వండి, ఏది కూడా కానివ్వండి, నేను ఇచ్చిందల్లా కూడా 1కి 10 సార్లు ఆలోచించిస్తాను. సో మరలా మరలా నాకు కాల్ చేయకండి. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ రిజల్ట్ బట్టి మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడు అవుతుందని డిసైడ్ అవుతుంది. ఇదే గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఇదే గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా 45 డేస్ అనేది ఖచ్చితంగా మనకి పోస్ట్పోన్ అవుతుంది. ఓకే, మరి ఇదే గవర్నమెంట్ రాకుండా కూటమిగాని వస్తే ఖచ్చితంగా అక్టోబర్లో లేదా నవంబర్లో అవుతుంది. ఇది చూడక్కర్లా, ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే దాని పరిణామాలు వేరుగా ఉంటాయి. అయితే ఒకటి, ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి. ఏపీపీఎస్సీ తన పని అది చేస్తుంది. ఓకే, ఏపీపీఎస్సీ తన పని అది చేస్తుంది. మరి అదేవిధంగా ఎవరు డ్యూటీ సర్చ్ చేయాలి, మీ పని మీరు చేయాలి, మీ చదువు మీరు చదువుకోవాలి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, జోన్లో టాప్ 50 ర్యాంకులో ఉండాలి. ఇంతవరకు నేను చూసాను, స్టేట్ వైజ్ ఎవరు పెద్దగా చదివింది లేదు, ఒక కన్సిస్టెన్సీ లేదు, ఒక ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ లేదు, ఒక సిలబస్ సరిగ్గా క్లియర్ చేయలేదు, చదివింది మర్చిపోతున్నారు. ఇలా అయితే కష్టం. ఒక మంచిగా వెళ్ళాలి. నేను చెప్తున్నాను సార్, 200 పోస్టులు ఈసారి సాధించేలా ఒక మంచి ప్లాన్ చేస్తున్నాం. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి కాన్ఫిడెంట్ వచ్చింది. సో ఆ కాన్ఫిడెంట్నే ఇప్పుడు బిల్డప్ చేస్తాం. ఓకే, ఎనీవే, ఈరోజు ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇచ్చేటప్పుడు మనం పరిశీలిద్దాం. చూడండి, మనకి ప్రమోషన్ ఛానల్ చాలా వేగంగా ఉండాలి, అలాగే చార్మింగ్గా ఉండాలి అనే విధంగా ఉంటే ఎటువంటి ప్రిఫరెన్స్ పెట్టుకోవాలి. అలా కాదు కూల్గా వెళ్ళిపోవాలి, సాఫ్ట్గా వెళ్ళిపోవాలి అనుకుంటే ఎటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. లేడీస్ కానివ్వండి, లేదా కొంతమంది ఉంటారు. సో ఈరోజు అందరు మనుషులు ఒకేలా ఉండరు కదా. కొందరికి ఏంటి, ప్రజలందరూ కూడా మంచిగా రెస్పెక్టబుల్గా చూడాలి, మరి గ్రోత్ ఉండాలి, మరి అదేవిధంగా మంచి హోదాగా ఫీల్ అవ్వాలి, ప్రమోషన్ వేగంగా రావాలి, ఒక హంగామా ఉండాలి. అటువంటి పోస్టులు మనము ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఒకలా పెట్టుకోవాలి. లేదు ఆఫీస్ టైం గెజిటెడ్ కేడర్లోనే ఉండాలి, ఆఫీస్ టైంకి వెళ్ళాలి, వచ్చేయాలి, ప్రెజర్ ఉండకూడదు, పొలిటికల్ ప్రెజర్ అసలు ఉండకూడదు, ఎలాంటి ప్రెజర్ లేకుండా వైట్ కాలర్గా ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుందాం అనుకునే విధంగా ఒకటి ఉండాలి. మరి మిగతా విషయాలు మీకు తెలిసిందే, నేను ఏవి చెప్పక్కర్లేదు. నాకు దయచేసి ఏ దాంట్లో ఎంత డబ్బులు వస్తుంది, ఏ దాంట్లో ఎంత వస్తుంది అడగండి దయచేసి. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి మనం, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఓకేనండి. సో అయితే ఒక్కసారి మనం చూద్దాం. నేను ఈరోజు చెప్పిన ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అల్లా కూడా నాకు తెలుసు కనుక నేను ఇప్పుడు అప్పుడు మేము పెట్టేటప్పుడు కూడా మేము ఎన్నో పరిశీలించాం. ఈరోజు అదే ఉద్యోగాల్లో ఉన్నాం కనుక ఆ యొక్క సాధక బాధకాలు మాకు తెలుసు కనుక చెప్తున్నాను. మరింకెవరో ఏదో చెప్పారనుకుంటే మీకు నచ్చింది మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. Okay sir, deputy tahsildar and municipal commissioner పోస్టులు ఉన్నాయండి ఈరోజు మనకు. ఓకే, ఏసీటీఓ ఎలాగా లేదు, కంపేర్ చేయక్కర్లా. మరి ఈ రెండు కంపేర్ చేసేటప్పుడు ఒక విషయం జాగ్రత్తగా చూడండి. సబ్ రిజిస్ట్రార్ మీరు అనుకున్న ఏంటి పొలిటికల్ హంగామా, ప్రజలు ఇవేమి ఇందులో ఉండవు. ఓకే, ఇవేమి ఉండవు. ప్రజల చుట్టూ సార్ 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 అని పత్రికల్లో అస్తమానంకి వచ్చేసి ఓకే ఒక చార్మింగ్గా ఉండేది సబ్ రిజిస్ట్రార్ కాదు. సో అయితే ఈ రెండు కంపేర్ చేసుకోవాలి. మీకు ఒక మంచిగా చార్మింగ్ ఉండే జాబ్గా ఉండాలనుకుంటే, మంచిగా ప్రజల మధ్య అంతా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉండాలనుకుంటే ఈ రెండు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. మరి ఈ రెండింటిలో నేనైతే డిప్యూటీ తహసీల్దార్ ఎందుకు నేను ప్రిఫర్ చేస్తున్నాను, మున్సిపల్ కమిషనర్ రెండో దానికి ప్రిఫర్ చేస్తున్నాను. సో మా బెస్ట్ ఫ్రెండ్ ఒక అతను 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మున్సిపల్ కమిషనర్ చేసి గ్రూప్ 1 క్యాడర్లో ప్రమోషన్ వచ్చి కూడా తిరిగి వచ్చేసాడు. మరి అతని యొక్క డేటా కానివ్వండి, బయట సాధక బాధకాలు చూసిన తర్వాత నేను చెప్తున్నాను. డిప్యూటీ తహసీల్దార్ అనే వ్యక్తి తహసీల్దార్ అవుతాడండి. ఓకే, తహసీల్దార్ ఒక 5 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఇలా మరి ప్రమోషన్ ఛానల్ పట్టొచ్చు. మున్సిపల్ కమిషనర్ అనే వ్యక్తి మున్సిపల్ కమిషనరే, grade 3, grade 2, grade 1, section grade, selection grade ఇలాంటి ప్రమోషన్ ఛానల్ ఉంటుంది మున్సిపల్ కమిషనర్లో. అయితే నేను కంపారిజన్ డీటీ ఎందుకంటానంటే, డీటీ తర్వాత తహసీల్దార్, తహసీల్దార్ ప్రమోషన్ ఆర్డీఓ, ఒక గ్రూప్ 1లో నెంబర్ 1 కేడర్లోకి వెళ్తాం. మెయిన్ డిప్యూటీ తహసీల్దార్ తర్వాత వచ్చిన తహసీల్దార్ మండల ఎగ్జిక్యూటివ్, మండల తహసీల్దార్ అనేవాడు మండల మెజిస్ట్రేట్, జుడిషియల్ పవర్స్ ఉంటాయి ఇక్కడ జుడిషియల్ పవర్స్ ఉండవు. ఓకేనా. రెండోది మరి డిప్యూటీ తహసీల్దార్ తహసీల్దార్ అంత మండలం మొత్తం తన కంట్రోల్లో ఉంటుంది. మరి మున్సిపల్ కమిషనర్ మండలములో ఒక నగర పంచాయతీ ఉండొచ్చు, ఒక మేజర్ పంచాయతీ టైప్లో ఉంటుంది ఫస్ట్ నువ్వు చేసే పోస్టు. తర్వాత selection grade, section grade, grade 2, grade 3, grade ఇలా ప్రమోషన్లో మనకి మున్సిపల్ కమిషనర్ అనేది మున్సిపల్ కమిషనర్ అవుతారు. కాకపోతే ఏదైనా ఒక కోటాలో నీకు మంచి ఏజ్ ఉండి తక్కువ 22, 23 సంవత్సరాల ఏజ్ ఉంటే మరి ఎప్పుడైనా కన్ఫర్మ్డ్ ఐఏఎస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మున్సిపల్ కమిషనర్లో. ఇది కూడా తక్కువ వయసు ఉంటే ఇక్కడ కూడా ఏజేసీ, జేసీ, జేసీ ఈ స్థాయి, జేసీ కలెక్టర్ స్థాయి కూడా ఎస్టీ రిజర్వేషన్లో తక్కువగా ఉంటే ఈ స్థాయి కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అయితే కంపారిజన్ ఎంసీకి డీటీకి ఏంటంటే జ్యుడిషియల్ పవర్స్, మెజిస్ట్రేట్ పవర్స్ ఉంటాయి ఇందులో. మరి అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ అనే ప్రమోషన్ ఛానల్లో తహసీల్దార్ ఆర్డీఓ గ్రూప్ 1లో మంచి స్థాయి కనుక ఈ రెండింటి ప్రకారం డీటీ పెట్టుకోండి, రెండు మున్సిపల్ పెట్టండి. ఎప్పుడు నేను చెప్పాను, చార్మింగ్ అండ్ ప్రమోషన్లో భాగంగా మంచిగా ఈ ప్రజలందరూ కూడా మన ముందే ఉండాలి, మనకు హోదా ఉండాలి, పేపర్లో ఫోటో రావాలి, ఒక పోస్ట్కి ఒక దీనిగా ఉండాలనుకుంటే ఇదనమాట.
మరి డీటీ అంతా అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది, కానీ మున్సిపల్ కమిషన్ డైరెక్ట్గానే నువ్వు ఛార్జ్ తీసుకుంటావు. డీటీలో ఎంఆర్ఓ నీకు బాస్ ఉంటాడు. సో డీటీగా ఉన్నంతకాలం కూడా నీకు కొంత సర్వీసు మంచిగా నేర్చుకోవడం, వర్క్ నేర్చుకోవడం, అంటే అడ్మినిస్ట్రేషన్, ఆ యొక్క ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ కూడా నువ్వు చూసుకోవాల్సి ఉంటుంది. కానీ వన్స్ తహసీల్దార్ అయిన తర్వాత చాలా మంచిగా ఉంటుంది పోస్ట్. మరి తర్వాత మీరు ఎస్ఆర్, ఇంకా మిగతా వాటిలో సబ్ రిజిస్ట్రార్ మీరు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఇంకా మిగతా వాటితో పోలిస్తే. మరి చూడక్కల్లా cool post, white collar post, cool post, హ్యాపీగా వెళ్తావు, ఇంకా నీకు చెప్పక్కర్లేదు దాని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. సబ్ రిజిస్టర్ కార్యాలయం మందుకు నువ్వు వెళ్ళి ఒకసారి నీకు తెలిసిపోతుంది, నేను వేరేగా చెప్పక్కర్లేదు. మరి దీని తర్వాత ఇచ్చిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రొబేషన్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనే పోస్ట్ కూడా ఓ మంచి పోస్టే. ఎందుకంటే చార్మింగ్లోకి వచ్చేసరికి ఇది అసిస్టెంట్ అంటే ప్రొబేషన్ ఎక్సైజ్ సిఐ అవుతావు. సిఐ తర్వాత ఏఎస్ గ్రూప్ 1లో ఒక post, okay, assistant superintendent of police అని చెప్పేసి, అసిస్టెంట్ ఎక్సైజ్ ప్రొహిబిషన్ సూపరింటెండెంట్ అని చెప్పేసి ఒక పోస్ట్ గ్రూప్ 1లో ఉంటుంది. ఈ పోస్ట్లో నువ్వు సెలెక్ట్ అవుతావు. మరి సబ్ రిజిస్ట్రార్ డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారే, కానీ సబ్ రిజిస్ట్రార్లో ఉన్నంతకాలం సబ్ రిజిస్ట్రార్గా ఉండాలనిపిస్తుంది, నీకు పెద్ద కుర్చీ వేస్తారు, నువ్వేమో డిస్ట్రిక్ట్ రిజిస్టర్ అవ్వాలని కూడా అనుకోవు. సో ఈ పోస్ట్ ఏంటంటే ఎక్సైజ్ ఎస్ఐ కంటే ముందు నువ్వు ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే ఏ చార్మింగ్ ప్రమోషన్ అయినా సబ్ రిజిస్టర్ దీని మీద బెస్ట్గా ఉంటుంది కనుక. మరి తర్వాత కంపారిజన్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ ALO చూసుకుంటే దీనికంటే ముందు ప్రొబేషన్ ఇచ్చుకోవచ్చండి హ్యాపీగా, ఎందుకంటే ఇది కూడా ఒక కొంచెం చార్మింగ్ ఉంటుంది ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ కూడా. ఒకవేళ ఈ రెండింటిలో కంపేర్ చేసుకునేటప్పుడు దీని తర్వాత నేను ALO అని ప్రిపేర్ చేస్తాను. Labour officer, assistant labour officer, labour officer తర్వాత assistant commissioner in labour group 1లో ఒక క్యాడర్ పోస్ట్ అది. సో ఇది కూడా గెజిటెడ్ క్యాడర్లో పోస్టే కనుక ఇదైతే గెజిటెడ్ కాదు, ఈ 2 3 గెజిటెడ్, ఈ ALO gazetted. మరి దీని తర్వాత అసిస్టెంట్ కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ అని ఒక పోస్ట్ ఉంటుంది, ఇది గెజిటెడ్ పోస్టే. ఎగ్జిక్యూటివ్ అండ్ గెజిటెడ్ అన్నమాట. ఎగ్జిక్యూటివ్ గెజిటెడ్లో రెండండి. గెజిటెడ్ అంటే గ్రీనింగ్ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ అంటే అన్ని ఎగ్జిక్యూటివ్లు గెజిటెడ్లే, కానీ అన్ని గెజిటెడ్లు ఎగ్జిక్యూటివ్లు కాదు. Like that probation excise SI, SI sub inspector అన్న పోస్ట్ గెజిటెడ్ పోస్ట్ కాదు, గ్రీనింగ్ హోదా ఉంటేనే గెజిటెడ్ హోదా. మరి ఇక్కడ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ నేను ఎందుకు ప్రిఫర్ చేశానంటే ప్రమోషన్లో మనకు బాగుంటుంది, ప్రజల మధ్య చెప్పాం కదా, ఇదంతా ప్రజల మధ్య ఒక హంగామా క్రియేట్ చేసినవి, పేపర్లో పడాలి, మీడియాలో ఉండాలి, ప్రజాకర్షణగా ఉండాలి, ఇటువంటి చార్మింగ్ అనమాట, అందుకు చెప్పాను. ఏఎల్ఓ కూడా లైక్ అలాగే కొంతవరకు ఉంటుంది. మరి అసిస్టెంట్ కోఆపరేటివ్ రిజిస్ట్రార్ అనే పోస్ట్ నేను ఎందుకు అంటున్నానంటే ఇది కోఆపరేటివ్ రిజిస్ట్రార్ అనే గ్రూప్ 1 పోస్ట్ ప్రమోషన్ కొంచెం వేగంగానే వస్తుంది. అయితే హ్యాండ్ ఇది కోఆపరేటివ్ అంటే సహకార సంఘాలు, అప్పుడే ఆల్రెడీ సహకార సంఘాలు పతనమైపోయాయి కనుక పెద్దగా ఉండదు. కానీ దీనికంటే ఈఓపిఆర్డి మరీ ఓవరగా ఉంటుంది. EOPRD executive officer panchayat rural development MPDO కింద ఉంటుంది. పంచాయతీ సెక్రటరీలందరికీ పంచాయతీ సెక్రటరీ, పెద్ద పంచాయతీ సెక్రటరీ ఈఓపిఆర్డి. ఇది కూడా గెజిటెడ్ పోస్టే, మంచి స్కేల్ ఉంటుంది. అయితే ఒక విషయం, మీరు స్కేల్లు బట్టి చూసి ఆప్షన్ పెట్టేయకండి, ఒక ఇంక్రిమెంట్లు తక్కువ ఎక్కువ ఉంటాయి. ఈరోజు సబ్ రిజిస్టర్ కంటే ఏలో ఒక ఇంక్రిమెంట్ ఎక్కువ.
వాస్తవంగా చెప్పాలంటే సబ్ రిజిస్ట్రార్ డీటీ కంటే కూడా ఈ యొక్క అసిస్టెంట్ కోఆపరేటివ్ రిజిస్ట్రార్ మరి అదేవిధంగా ఈఓపీడీ ఇంక్రిమెంట్ ఎక్కువ. అలాగనే పెట్టకూడదు లేదు, ఒక ఇంక్రిమెంట్ ఎక్కువ ఉందంటే దాని స్థాయిని అక్కడ చూపించాడు, ఒక మంచి పోస్టే, కానీ చార్మింగ్ ఉండవన్నమాట. సో ఈఓపిఆర్డీకి ప్రమోషన్ తక్కువ, ఎందుకంటే ఎంపీడీఓకే ప్రమోషన్ ఉండదు, నువ్వు ఇంక ఈఓపిఆర్డీ ప్రమోషన్ ఏముంటుంది. సో అందుకే కంపారిజన్ ఈఓపిఆర్డీ అసిస్టెంట్ ఏది సో మనకి కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ ఏదైతే ఉందో, మరి అసిస్టెంట్ కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ ఏదైతే ఉందో, ఈ అసిస్టెంట్ రిజిస్ట్రార్ అంటాం దీన్ని, అసిస్టెంట్ రిజిస్ట్రార్ అంటాం. ఈ రిజిస్ట్రార్ ప్రమోషను మనకి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్. మరి ఈ పోస్టు కంటే ఈఓపిఆర్డి కొంచెం తక్కువగానే ఉంటుంది కనుక ఇది ఫైనల్ ఏడిఓ హ్యాండ్లూమ్ శాఖలో ఖాళీగా మీరు మళ్ళా చదువుకోవాలనుకుంటే ఏడిఓ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే పోస్ట్ ఉంటుంది. ఇక చేది హ్యాండ్లూమ్ శాఖలో, ఓకేనండి. హ్యాండ్లూమ్ మరి పెద్దగా పోస్ట్ ఉండదు, దీని యొక్క ప్రమోషన్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటుంది. తర్వాత ఏడి అసిస్టెంట్ డైరెక్టర్. మరి ఏదైనా సరే ఈ శాఖే చాలా ఖాళీగా ఉంటుంది కనుక హ్యాండ్లూమ్లో ఏడిఓ అనే పోస్ట్ మీరు మరలా ప్రిపరేషన్ చేసుకోవడానికి ఒక ఎగ్జిక్యూటివ్, ఇది గెజిటెడ్ కాదు చూడండి, ఇక్కడ గెజిటెడ్ కానివి ఏమైనా ఉన్నాయంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇది గెజిటెడ్ కాదు, ఏడిఓ గెజిటెడ్ కాదు, మిగతావన్నీ గెజిటెడ్ క్యాడర్లే. అయితే ఈ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎందుకన్నానంటే దీని తర్వాత ప్రమోషన్లో గ్రూప్ 1 క్యాడర్కి వెళ్తే చార్మింగ్ ఉంటుంది కనుక ఈ పోస్ట్ను ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుంది. అర్థమైందండి? ఇవన్నీ promotion and charming. DT, municipal commissioner, తర్వాత సబ్ రిజిస్టర్కి చార్మింగ్ లేకపోయినా ఈ రెండు తర్వాత అంతపాటి పోస్ట్ లేదు ఇక్కడ, అందుకే సబ్ రిజిస్టర్ పెట్టాం. తర్వాత ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ వీటికంటే కంపారిజన్. తర్వాత మీరు చూసుకోండి ఈ రెండింటిలో ఏఎల్ఓ పెట్టాలా, ఏ ఎక్సైజ్ ఎస్ఐ అంటే సాఫీగా ఆఫీసులో ఉండాలంటే ఏఎల్ఓ మీరు పెట్టుకోవచ్చు. దీని ప్లేస్లో ఈ రెండు మీరు జాగ్రత్తగా ఇదా ఇదా అనేది మీరు చేసుకోండి. ఈ రెండు తర్వాత మాత్రమే assistant sub register, assistant registrar, assistant cooperative registrar పెట్టుకోండి. ఈ తర్వాతే ఏఓపిఐడి పెట్టండి, ఎందుకంటే ఈఓపిఐడి ప్రమోషన్ ఉండదు, ఎందుకంటే అసలు ఆ డిపార్ట్మెంటే ప్రమోషన్ తక్కువ కనుక ఇది ప్రమోషన్ ఉండదు. సో ఈ విధంగా చూసుకుంటే ఇది దీని తర్వాత ఇది పెట్టండి. ఫైనల్ ఏడిఓ, ఇంకేదైనా ఏడిఓ. Okay, clear. ఇప్పుడు మనం కూల్ అండ్ సాఫ్ట్గా ఆఫీస్కి 10:30కి వెళ్ళి సాయంత్రం 5 గంటలకి ఇంటికి వచ్చే విధంగా ఏం పెద్ద ప్రెజర్ లేకుండా ఉండాలంటే ఇంకా చూడక్కర్లేదు. మొదటి ప్రయారిటీ ఎస్ఆర్ లేడీస్ కానివ్వండి, మరి అదేవిధంగా అబ్బాయిలు కూడా ఈ పొలిటికల్ వాళ్ళతో ఎక్కువ ఇష్యూస్ మనకెందుకు, మన ఫోటోలు ఎందుకు అంతంగా, మనం ప్రశాంతంగా గ్రూప్ 2లో గెజిటెడ్ క్యాడర్లో చేసుకుందాం అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్ మీరు పెట్టుకోండి. మరి ఎస్ఆర్ తర్వాత అల్టిమేట్ ఇంకా లేదు, డిటిఏ పెట్టాలి. ఎందుకంటే సాఫ్ట్ కార్నర్ కాకపోయినా ఒకవేళ డిటిఎంసీలు మేము భరించలేమండి అనుకుంటే అప్పుడు ఏఎల్ఓకి వెళ్ళు, రెండోది ఏఎల్ఓకి వెళ్ళండి. ఈ రెండు భరించలేమనుకుంటే, ఎందుకంటే ఇది అంత మరి ఇంతవరకు నువ్వు చదివి ఇంత మంచి మార్కులు వచ్చి నువ్వేమో ఇక్కడ డీటీ వదిలేస్తే ఎలా? అందుకే డిటిఎంసీ 2, 3 పెట్టుకుంటే బాగుంటుంది. సాఫ్ట్ కార్నర్గా ఉండేటప్పుడు ఎస్ఆర్ డిటిఎంసీ పెట్టుకుంటే బాగుంటుంది.
తర్వాత ఏఎల్ఓ. లేదు ఈ రెండు మాకు వద్దండి, ఎంత ప్రెజర్ మేము భరించలేమనుకుంటే ALO, assistant registrar, excise SI, ADO, ఈఓపిఆర్డీలో పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఎందుకంటే సాఫ్ట్ కార్నర్కి వచ్చేసరికి ఏడీఓ ఇంకా సాఫ్ట్ కార్నర్, అందుకే ఈఓపిఆర్డీ కంటే ముందే ఇచ్చుకుంటే మీరు మరిలా గ్రూప్ 1 ఇంకేదైనా చదువుకోవచ్చు. ఈఓపిఆర్డీకి మాత్రం చాలా ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. నువ్వు ఒక్కసారి డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన తర్వాత పంచాయతీ సెక్రటరీలు అందరినీ ఎంపీడీఓని మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది, నువ్వు చదవలేవు. సో సాఫ్ట్ కార్నర్గా ఉండాలంటే ఈఓపిఆర్డీ కంటే ఏడీఓ బెస్ట్. మరి ఎక్సైజ్ ఎస్ఐ అనేది ఇప్పుడు అలాగే ఉంది పోస్ట్ కూడా. ఓకే అండి, అర్థమైందా? వాస్తవంగా నాకు ఇందులో ఎస్ఆర్ఓ డీటీ రాకపోతే నేను చదువుకుంటున్నాను వాళ్ళు ఏడీలు కూడా ముందు పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్లని. లేదు మాకు అంత ధైర్యం లేదనుకుంటే ఎస్ఆర్ పెట్టండి, డీటీ, ఎంసీ, ఏఎల్ఓ పెట్టండి నాలుగోది, తర్వాత assistant cooperative registrar, excise SI, ADO, EOPRD ఇలా పెట్టుకోండి. ఈఓపిఆర్డి చివరి ఎందుకు సార్ అన్నానంటే ఇది సాఫ్ట్ కార్నర్ కాదు, కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది ఈ పోస్ట్కి. ఏడీఓ చాలా కూల్గా ఉంటుంది, హ్యాపీగా నువ్వు వెళ్ళి వచ్చి నీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఎక్సైజ్ ఎస్ఐ మరి ఇప్పుడు అబ్కారీ శాఖలో మనం చూస్తే సెబ్బలు ఏర్పాటు చేశారు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ యొక్క బోర్డులని, సెబ్బలని. సో ఇప్పుడు ఫీల్డ్ విజిట్లు ఇవన్నీ ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది ఎక్సైజ్ ఎస్ఐకి, ఎందుకంటే మరి గవర్నమెంట్ మారిపోతే మాత్రం మరలా అప్పుడున్న చార్మింగ్ అనేది రావచ్చు ఎక్సైజ్ ఎస్ఐకి. అంటే సివిల్ ఎస్ఐ అంటే ప్రెజర్ ఉండదు కానీ హ్యాపీగా ఈ పోస్ట్ కూడా చేయొచ్చు. సో అసిస్టెంట్ కోఆపరేటివ్ రిజిస్ట్రార్ అనేది ఇంకా కూల్, చాలా కూల్గా ఉండే పోస్ట్, దీని మీద కూడా పెద్దగా ప్రెజర్ ఉండదు. సో ప్రెజర్ లేకుండా ఉండాలంటే ఎస్ఆర్ అండి, ఓకే, తర్వాత ఏఎల్ఓ అండి, తర్వాత ఏఎస్ అసిస్టెంట్ కోఆపరేటివ్ రిజిస్టర్ అండి మూడోది, నాలుగు ఏడీఓ అండి. ఈ నాలుగు ప్రెజర్ లేని కూల్ పోస్ట్, ఎస్ఆర్ తర్వాత ఏఎల్ఓ, తర్వాత అసిస్టెంట్ రిజిస్ట్రార్, నాలుగు ఏడీఓ, ఇవి కూల్ పోస్టులు. ప్రెజరు లేకపోయినా మాకు ఆ మాత్రం ఉండాలనుకుంటే మాత్రం ఇవి పెట్టాలి, లేదు అనుకుంటే డీటీ ప్రెజర్తో కూడిన పోస్టు, మున్సిపల్ కమిషనర్, అలాగే ఈఓపిఆర్డి, అలాగే తర్వాత ఎక్సైజెస్, ఈ మూడు తర్వాత ఫస్ట్ ఎంసీ. అన్నింటికంటే ప్రెజర్ పోస్ట్ అంటే మున్సిపల్ కమిషనర్ సార్. ఎందుకంటే పట్టణాల్లో మేజర్గా నాయకులందరూ పట్టణాల్లో ఉంటారు, ఇటు టీడీపీ ఇటు వైఎస్ఆర్ ఇలాగ అందరూ, వాళ్ళందరూ మంచిగా పట్టణాల్లో ఉన్న నాయకులు అంటే ఏంటి అంత అవగాహన ఉన్నవాళ్ళు కనుక మున్సిపల్ కమిషనర్కి వచ్చేసరికి మీరు ఏదైనా ఒకటి ఇంప్లిమెంట్ చేస్తే ఎందుకు చేసాను వాడు, ఆడెందుకు చేశాడు వీడు, విపరీతమైన ప్రెజర్ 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 పెడుతూనే ఉంటారు. అలాగని మెజిస్ట్రేట్ పవర్స్ ఉండవు మున్సిపల్ కమిషనర్కి. సో అందువలన మున్సిపల్ కమిషనర్ అంటే కొంచెం ఒత్తిడితో కూడిందనమాట. అంటే నిరంతరము నువ్వు మున్సిపాలిటీలో కంప్లీట్గా ప్రతి దానికి ఆన్సరబుల్ చేయాలి కనుక నువ్వు 24/7 ఆన్సరబుల్ చేసే ఉంటుంది. కంపారిజన్ డీటీతో పోలిస్తే ఎంసీ బాగా ప్రెజర్. డీటీకి ఎప్పుడంటే ఎంఆర్ఓ అయిన తర్వాత మాత్రమే ఇక్కడ ప్రెజర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ప్రెజర్ ఏమని హ్యాండిల్ చేయాలనుకుంటే చెప్పారు కదా, డీటీకి పెట్టుకోండి, రెండు ఎంసీ పెట్టండి, తర్వాత ఎస్ఆర్. అయితే ప్రెజరు అన్నీ కలిపి ఓవరాల్గా చూసుకోండి. నా ప్రిఫరెన్స్ అయితే ఓవరాల్ ఇది ఇది కలిపి చెప్పండి సార్ అంటే నేను ఒకటే చెప్తాను, ఎస్ఆర్ ఉంటే ఎస్ఆర్ పెట్టండి సార్, రెండోది డీటీ పెట్టండి సార్, మూడోది ఎంసీ పెట్టండి సార్. నా యొక్క సలహా ఏంటంటే ఫైనల్గా ఈ రెండు కలిపి అయితే ముందు ఎస్ఆర్, తర్వాత డీటీ, తర్వాత ఎంసీ. ఆ తర్వాత మీరు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, ఇది బాగానే ఉంటుంది, ఏఎల్ఓ కానీ బాగానే ఉంటుంది, ఏఎల్ఓ పెట్టండి. తర్వాత ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పెట్టండి. తర్వాత ఏం పెడతారంటే అసిస్టెంట్ రిజిస్ట్రార్ పెట్టండి, అసిస్టెంట్ రిజిస్ట్రార్. తర్వాత ఏం పెడతారంటే తర్వాత ఈఓపిఆర్డి పెట్టండి, తర్వాత ఏం పెడతారంటే ఏఎల్ఓ పెట్టండి. రెండు మేనేజ్ చేయాలనుకుంటే ఇది మీరు పెట్టుకోండి. చెప్పాను కదా, రెండు మేనేజ్ చేయాలనుకుంటే అన్ని విధాలుగా, అంటే రెండు అటు ఇటు మేనేజ్, ఎస్ఆర్ తర్వాత డిటి, తర్వాత మున్సిపల్ కమిషనర్, తర్వాత ఏఎల్ఓ, తర్వాత ప్రొహిబిషన్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్, తర్వాతకు వచ్చేసరికి మనకి కోఆపరేటివ్ అసిస్టెంట్ రిజిస్ట్రార్, తర్వాత వచ్చేసరికి చూడండి 1 2 1 2 3 4 5 6, ఓకేనండి. ఆ తర్వాత వచ్చేసరికి మనకి ఈఓపిఆర్డి 7, ఓకే 8, ఏడిఓ 8. ఇది నేను ఇచ్చిన ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్. నా యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ నేను చెప్పేది ఇది ఇచ్చుకుంటే బాగుంటుంది సార్. ఎందుకంటే ఎంత ఇది ఉన్నా సరే డీటీకి వచ్చేసరికి నీకు ఒకటి అయితే ఒకటి లేదు సార్, నా గ్రూప్ 1లో ప్రమోషన్ ఛానల్లో వెళ్ళాలి, మంచిగా ఆర్డీఓ అవ్వాలంటే డీటీ ఇచ్చి, అప్పుడు డీటీ ఇచ్చి ఎస్ఆర్ 2కి రండి. డీటీ ఇచ్చారనుకోండి, డీటీ తహసీల్దార్ ఆర్డీఓ ఈ విధంగా పోస్ట్ ఛానల్ ఉంటుంది. మరి అదే ఎంసీఎన్ అని చెప్పాను, మున్సిపల్ కమిషనర్కి వచ్చింది అనుకోండి, గ్రేడ్ 3 ఉంటుంది, తర్వాత గ్రేడ్ 2, తర్వాత గ్రేడ్ 1, తర్వాత సెక్షన్ గ్రేడ్, తర్వాత సెలక్షన్ గ్రేడ్, ఇలా ప్రమోషన్ ఉంటుంది మున్సిపల్ కమిషనర్కి. అదేవిధంగా చూస్తే ఎస్ఆర్ సబ్ రిజిస్టర్కి ఇంకా డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారే, మరి డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, ఆ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ యొక్క ప్రమోషన్ ఉంటుంది. అర్థమైందండి? సో ఈ విధంగా మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. సబ్ రిజిస్ట్రార్ పోస్ట్ మంచిగా ఉంటుంది కనుక, లేదు నాకు ప్రమోషన్ ఛానల్ చార్మింగ్ అన్నీ ఉంటే డీటీ ముందు పెట్టి ఎస్ఆర్ సెకండ్ పెట్టండి, ఈ రెండు. మూడోది మున్సిపల్ కమిషనర్ పెట్టండి. సో నేను చెప్పాల్సినవన్నీ మీకు చెప్పాను. ఇంకో విషయం చెప్తాను, ఎగ్జిక్యూటివ్ పోస్టులకు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు చెప్పిన తర్వాత కూడా ప్రిఫరెన్స్ మార్చుకోవాల్సి ఉంటుంది. వాస్తవంగా చెప్తున్నాను, ఇందులో ADO, EOPRD, assistant registrar, okay, ALO, ఇంచుమించు ఏఎల్ఓ వరకు కూడా ఈ 4 పోస్టులు కంటే నాన్ ఎగ్జిక్యూటివ్లో ఏఎస్ఓ మంచిది. అది ఎందుకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియో మీరు బాగా చూస్తే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు మొత్తం చూస్తూ ఈ 4 తర్వాత అంటే ఎక్సైజ్ చేసిన తర్వాత 5వ ప్రిఫరెన్స్ ఏఎస్ఓ కూడా మీరు ఇచ్చేసుకోవచ్చు. కాకపోతే మీరు బ్యాచిలర్ అయి ఉండాలి, పెళ్లి చేసుకుని అక్కడ కుటుంబంతో కాకుండా హెడ్ ఆఫీస్లో పనిచేయడానికి సిద్ధమై ఉంటే ఏఎస్ఓ పోస్ట్ ఇచ్చుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. తదుపరి భాగంలో దాన్ని చూద్దాం, ఓకేనండి. సో పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టే ముందే ఈలోగా మన మిత్రులందరితో తీసుకొచ్చి డైరెక్ట్గా మీకు యూట్యూబ్ లైవ్లోనే ఇక నుంచి మీకు రోజు ఇక యూట్యూబ్ లైవ్లో ఎవరో ఒకరితోని ఆ యొక్క డిపార్ట్మెంట్ వీడియోలు ఇక నుంచి చేస్తాను, డైలీ ఫాలో అవ్వండి. అర్థమైందండి? మరి అదేవిధంగా చెప్తున్నాను, అంత ఈజీ కాదు సార్. మన మెంటర్షిప్లో assistant professors, group 1 officer Ramakrishna గారు, మరి గ్రూప్ 2 ఆఫీసర్స్, మరి అదేవిధంగా నేను, మరి అదేవిధంగా మరి చూసారు కదా సతీష్ గారు, అద్భుతమైన టీంతో మన మెంటర్షిప్లో ఆన్లైన్ ప్రోగ్రామ్. మరి రేపు రిజల్ట్ బట్టి నేను ఒకటే చెప్తా, రేపు రిజల్ట్లో పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ లేదనుకోండి, నేను ఇంకా బ్యాచే వేయను. పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉంది కనుకనే నేను ఈ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎల్లుండి నుంచి ఫ్రెష్ బ్యాచ్ ఆఫ్లైన్లో 11వ తేదీని స్టార్ట్ అవుతుంది. 10 అనుకున్నాం, 10 కొంచెం నాకు చిన్న వర్కులు ఉంది. మరి హైదరాబాద్లో తెలంగాణ ఎగ్జామ్ పేపర్ ఎలాగుందో తెలుసుకోవడానికి వస్తున్నాను అక్కడికి. నేను ఎంత దూరమైనా వస్తాను సార్ పేపర్ స్టాండర్డ్ తెలుసుకోవడానికి. గ్రూప్ 1 తెలంగాణ పేపర్ ఎలా ఉందో తెలుసుకోవడానికి నేను హైదరాబాద్ వస్తున్నాను. సో హైదరాబాద్లో ఎవరైనా కావాలంటే మీట్ అవ్వచ్చు. ఆ పేపర్ని తెలుసుకొని నెక్స్ట్ గ్రూప్ 1 పేపర్స్ ఎలా ఇస్తాడో, ఎందుకంటే నేను మీకు చెప్పాలంటే నేను ప్రతి పేపర్ రాసి తీరాలి. ఆ పేపర్ రాస్తేనే దాని నాడిని పట్టగలను. అందుకే 9న అక్కడికి వస్తే మరలా అందుకోలేను కనుక 11 నుంచి ఇక్కడ మనం ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఆఫ్లైన్. 60 రోజుల్లో రండి, మీకు ఎందుకు ఉద్యోగం రాదని నేను చూస్తున్నాను. నా నిరంతరం 24/7 ఒక మంచి టీంతో, మంచి ప్రొఫెసర్స్, మంచి గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు అందరం కూడా మీకు 200 ఉద్యోగాలు మాకు సాధించాలని లక్ష్యంతో ఒక టీం వర్క్ చేస్తున్నాం. అతి తక్కువ ఫీజు ఆన్లైన్లో 3500తో ఎవరిస్తారు సార్? ఈ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి టెస్ట్ అండ్ ఎనాలిసిస్ బ్యాచ్ 1000 రూపాయలు, అది ఫ్రీగా ఇస్తాం. Current value added, economy, S&T, polity మొత్తం కరెంట్ క్లాసెస్, అది ఒక 1000 రూపాయల కోర్సు, అది ఫ్రీగా ఇస్తాం ఈ 3500 కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి. లేదా ఇండివిజువల్గా కోర్సులు పెడుతున్నాం, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ స్మార్ట్ నోట్స్, ఈరోజు ప్రిలిమ్స్లో చాలామంది పాస్ అయ్యారంటే మన స్మార్ట్ నోట్స్. అలాగే హార్డ్ కంటెంట్. హార్డ్ కంటెంట్ అంటే ఏంటంటే మన science and technology, economy, polity అన్నీ ఉన్నాయి, చాలా హార్డ్గా ఉంటాయి ఆ బిట్స్ అప్లికేషన్స్ అన్నీ. అటువంటి మ్యాటర్లా ఒక దగ్గర రాసి వాటికి క్లాసులు మళ్ళీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనం స్మార్ట్ 4 కోర్సులు ఈ 3500 కోర్సు ఏదైతే ఉందో మనం రేపు కొత్త బ్యాచ్, రేపు రిజల్ట్ తర్వాత నెక్స్ట్ 5వ తేదీ నుంచే కొత్త ఆన్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ బ్యాచ్కి ఆ 3500కి 4 సబ్జెక్టుల లైవ్ క్లాసులు, టెస్ట్ సిరీస్లతో పాటు ఇవి అదనంగా ఉచితంగా అందిస్తున్నాం. సో ఈ ఉచితంగా అందిస్తున్నాం కనుక ఈ అవకాశాన్ని మీరు మిస్ కాకండి. మనం ఎంత వచ్చినా ఎంత చదివినా ఒక్క విషయం సార్, వాల్యూ యాడెడ్ కంటెంట్ మీరు చేసుకోలేరు, ఎందుకంటే టైం చాలదు. మీరు చదివిన దానికి మీరే టెస్ట్ చేసుకోలేరు. అవన్నీ మేము అందిస్తాం, మంచి మెంటర్షిప్ అందిస్తాం, గైడెన్స్ అందిస్తాం. 3500 రూపాయలకే ఇవి అందిస్తున్నాం. సో అర్థం చేసుకోండి. సో నేను ఎవరిని ఇప్పుడు రిక్వెస్ట్ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే మన యాప్లో 3200 మందికి అయిపోయారు ఈ మధ్య టోటల్గా. సో అందువల్ల ఏంటంటే నేనేమనుకుంటున్నా అంటే నా పరిధిలోకి వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు తెప్పించి ఈసారి 200 ఉద్యోగాలు అనుకున్నాను కనుకే ఎక్కువ అవకాశం నేను తీసుకుంటాను. ఎక్కువ మంది మంచి స్టూడెంట్స్ నాకు కావాలి. అలాంటి వాళ్ళు మీరు మామూలుగా చదివితే ఏదో నాలెడ్జ్ వస్తే నా పరిధిలోకి రండి, ఖచ్చితంగా మీకు జోన్ టాప్ 10లో వచ్చేలా చేసే బాధ్యత మన సంస్థది, మెయిన్ నాది. మీకు తెప్పించిన దాకా అహోరాత్రుల ఎగ్జామ్ వరకు కూడా నేను నిద్రపోను. ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో మరలా మనం నాన్ ఎడ్యుటివ్ కోసం చూద్దాం. అలాగే లైవ్ సెషన్ డైరెక్ట్గా పెడతాను, మీ డౌట్స్ కూడా క్లియర్గా మనం తెలుసుకుందాం, లైవ్ చూసుకుందాం. ఓకేనండి. All the best, thank you.